శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ధర్మరాజుకు ఒక ధర్మ సందేహం. ఇదండి అంశం. ధర్మరాజుకు ఒక ధర్మ సందేహం. ధర్మాలు చెప్పేటువంటి ధర్మరాజుకు, అలాగే నీతిని బోధించే ధర్మరాజుకు, తీర్పులు చెప్పే ధర్మరాజుకు ఒక ధర్మ సందేహం వచ్చింది. సరే, ఆ ధర్మ సందేహం ఏంటంటే, స్త్రీ జన్మ గొప్పదా, పురుష జన్మ గొప్పదా? సరే, ఈ ధర్మ సందేహాన్ని అడగటానికి ఆయన భీష్ముడు దగ్గరికి వెళ్ళారు. స్త్రీ పురుషుల్లో కుటుంబం పట్ల ఎవరికి ఎక్కువ అనురాగం ఉంటుంది అన్నది ఆయన ధర్మ సందేహం. దాన్ని తీర్చుకోవటానికి, దాని సమస్యను పరిష్కరించుకోవటానికి భీష్ముడిని అడిగాడు. భీష్మ పితామహ, స్త్రీ పురుషుల్లో కుటుంబం పట్ల ఎవరికి ఎక్కువ అనురాగం ఉంటుందని. దానికి భీష్ముడు నవ్వి, నీకు ఒక చిన్న కథ చెప్తాను ధర్మరాజా, అందులో మీకు సమాధానం దొరకవచ్చు అని కథ చెప్పటం ప్రారంభించాడు. పూర్వం భంగస్వనుడు అనే రాజు ఉండేవాడు. అతను ధర్మనిరతుడు, సత్యసంధుడు, ప్రజలను కన్నబిడ్డల కన్నా కూడా మిన్నగా చూసుకునేవాడు. అలాంటి రాజుకు సంతానం లేదు. అపుత్రస్య గతిర్నాస్తి అని అంటారు కదా. పున్నామ నరకం నుండి తప్పించడానికి ఒక పుత్రుడైనా లేడే అనే బాధతో అగ్నిదేవుణ్ణి ప్రార్థించి అగ్నిస్తుత యజ్ఞం కూడా చేశాడు. అగ్నిదేవుడు సంతుష్టుడై 100 మంది పుత్రులను అనుగ్రహించాడు భంగస్వనుడికి. విషయం ఇంద్రుడి దాకా వెళ్ళింది. దేవతల రాజైన తన అనుమతి లేకుండా భంగస్వనుడు యుద్ధం చేసి యజ్ఞం చేసి 100 కుమారులను కన్నందుకు ఆగ్రహం తెప్పించింది ఇంద్రుడికి. అతడికి తగిన శిక్ష వేసి తన ఆహాన్ని చల్లార్చుకోవాలనుకున్నాడు ఇంద్రుడు. అందుకు తగిన సమయం కోసం వేచి ఉన్నాడు. ఒకరోజు భంగస్వనుడు వేటకు వెళ్ళాడండి. ఇంద్రుడు అతను చూసి అతన్ని దారి తప్పేలాగా చేశాడు. ఫలితంగా ఆ రాజును గుర్రం ఎటో తీసుకెళ్ళిపోయింది. ఇంతలో భంగస్వనుడికి బాగా దాహం వేసింది. బాగా దాహం వేసి అటు ఇటు దాహం తీర్చుకోవటానికి చూడగా సమీపంలో ఒక కొలను కనిపించిందండి. వెంటనే గుర్రం దిగి కొలంలో నీటిని సేవించాడు. స్ఫటికంగా స్వచ్ఛమైనటువంటి మెలమెల మారుతూ మెరుస్తున్నటువంటి ఆ నీటిని చూడగానే ఎందుకో తెలియదు కానీ భంగస్వనుడికి దాంట్లో స్నానం చేయాలనిపించి అందులో మునిగాడు. మునిగి పైకి లేచేసరికి ఆ రాజు ఆశ్చర్యకరంగా స్త్రీగా మారిపోయాడు భంగస్వనుడు. అయాచితంగా ప్రాప్తించిన స్త్రీత్వానికి చాలా చింతించాడు పాపం. ఏమిటి కర్మ, ఈ నీళ్లలో స్నానం చేయాలనిపించడం ఏంటి, మునగటం ఏంటి, పురుషుడు స్త్రీగా మారటం ఏంటి అనుకున్నాడు. ఈ రూపంతో రాజధానికి వెళ్ళి నేను నా భార్య పిల్లలకు పురజనులకు ఎలా మొహం చూపించగలను అని చెప్పి చాలా విచారించాడు. అయినా సరే ఇలా అడవిలో ఉండటం కష్టం, జంతువుల నుంచి ప్రమాదం వాటిల్లవచ్చు, ఇంకేదైనా జరగవచ్చు అనుకొని చివరికి రాజధానికి వెళ్ళటానికి నిశ్చయించి రాజధానికే వెళ్ళాడు. సరే, తన మంత్రులను పిలిపించి విషయం చెప్పి తన పెద్ద కొడుక్కి రాజ్యాభిషిక్తుడిని చేసి పుత్రులందరికీ రాజ్యాన్ని అప్పగించేసేసి, ఈ లాభం లేదు, నేను ఇక్కడ ఈ రాజ్యంలో ఉండను, తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోతానని చెప్పి అడవులకు వెళ్ళిపోయి అక్కడ ఒక ముని ఆశ్రమంలో ఆశ్రయం పొంది తపస్సు చేసుకుంటూ నివసించసాగాడు. కాలక్రమేణా ప్రకృతి వైపరీత్యాన ఆ మునికి స్త్రీలాగా మారిన రాజుకి జత కుదిరి మోహించి ఇద్దరు వివాహం చేసుకున్నారు. స్త్రీగా ఆ ముని వలన అత్యంత బలసంపన్నులైనటువంటి 100 కుమారులను పొందాడు భంగస్వనుడు. వారు పెరిగి పెద్దయిన తర్వాత ఆ 100 కుమారులను తీసుకొని రాజ్యానికి వెళ్ళి అక్కడ ఉన్న తన కుమారులతో, కుమారులారా, నేను పురుషుడిగా ఉన్నప్పుడు మిమ్మల్ని కుమారులుగా పొందాను కదా, మరి స్త్రీగా ఉన్నప్పుడు ఈ 100 కుమారులను నేను పొందాను, వీరు కూడా మీ సోదరులు, ఇక మీదట మీరంతా ఈ రాజ్యాన్ని పంచుకొని పాలించండి అని చెప్పి స్త్రీ రూపంలో ఉన్న భంగస్వనుడు చెప్పాడు పుత్రులతో. స్త్రీగా మారినా సరే ఆమె ఒకప్పటి తమ తండ్రి కనుక పితృవాక్య పాలకులుగా తండ్రి మాట పాటించి రాజు పిల్లలందరూ ఆ రాజ్యాన్ని అందరూ పంచుకొని పాలించసాగారు. అయితే ఇది చూసినటువంటి ఇంద్రుడు, నేను ఒక రాజుకు కీడు చేద్దామని చెప్పి ఈ రాజుకు అనుకుంటే అతడికి మేలైంది ఏంటబ్బా, ఎలాగైనా సరే వీళ్ళ మధ్య భేదం కల్పించాలని చెప్పి సంకల్పించి ఒక బ్రాహ్మణుడి రూపం దాల్చి భంగస్వనుడికి పురుష రూపంలో కలిగిన పుత్రుల వద్దకు వెళ్ళి, ఓ రాజకుమారులారా, ఏమిటి వెర్రి, ఎవరో ఎవరినో తీసుకువచ్చి వీరు మీ తమ్ముళ్ళు అని చెప్పగానే నమ్మేస్తారా మీరు? అసలు వీరి తండ్రి ఎవరు? ఎవరికో పుట్టిన కుమారులు మీ తమ్ముళ్ళు ఎలా అవుతారు అని చెప్పి వారిలో కలతలు రేపేసేసాడు ఇంద్రుడు. అలాగే భంగస్వనుడు స్త్రీగా ఉన్నప్పుడు జన్మించినటువంటి కుమారుల వద్దకు వెళ్ళి వాళ్ళకు కూడా లేనిపోని మాటలు చెప్పేసేసి అన్నదమ్ముల మధ్య విద్వేషాన్ని రగిలించాడు ఇంద్రుడు. అన్నదమ్ములు బద్ధశత్రువులైపోయి ఒకరిలో ఒకరు కలహించుకొని ఒకరితో ఒకరు యుద్ధాలు చేసేసుకొని చివరికి అందరూ కూడా మరణించేసేసారు. పాపం చనిపోయిన కుమారులను చూసి స్త్రీ రూపంలో ఉన్న భంగస్వనుడు గుండెలు బాదుకొని రోధించసాగాడు. ఇది చాటుగా గమనిస్తున్న ఇంద్రుడు మరలా ఏమీ ఎరగని వాళ్ళలాగా బ్రాహ్మణ రూపుడై, అమ్మా నీవు ఎవరు, ఎందుకిలా రోధిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె తను యజ్ఞం చేయటం వలన కుమారులను కనటం, అడవిలో దారి తప్పి కొలంలో నీరు త్రాగి స్త్రీగా మారటం, ముని ద్వారా కుమారులను కనటం, ఇవన్నీ కూడా తన పాత చరిత్ర మొత్తం, గత చరిత్ర మొత్తం పూసగుచ్చినట్లుగా ఆ బ్రాహ్మణోత్తముడికి చెప్పింది. అది విన్న ఇంద్రుడు తన నిజ రూపంతో ప్రత్యక్షమై, రాజా, నేను ఇంద్రుడను, నీవు నా అనుమతి తీసుకోకుండా యజ్ఞం చేసినందుకు నీ మీద కోపించి కష్టాలు నీకు కలిగించానని చెప్పాడండి. దానికి ఆమె, దేవా, అజ్ఞానంతో తెలియక పొరపాటు చేశాను, అయినా సరే దేవతలకు అధిపతివైన నీవు పగ తీర్చుకోవడానికి నేను తగిన వ్యక్తినా అని చెప్పి, దయచేసి నా మీద దయతో కృపతో నన్ను నువ్వే కాపాడాలి అని చెప్పి ఇంద్రుడిని వేడుకున్నాడు భంగస్వనుడు. ఆ మాటలకు కరిగిపోయిన ఇంద్రుడు, రాజా, నీకు నేను ఒక వరం ఇస్తాను. నువ్వు పురుషుడిగా ఉన్నప్పుడు పొందిన పుత్రుల అయినా సరే, లేకపోతే స్త్రీగా ఉన్నప్పుడు పొందిన పుత్రులైనా సరే బతికిస్తాను. అవకాశం నీదే. ఈ పుత్రులలో ఎవరిని బతికించమంటావు అని చెప్పి అడిగాడు ఇంద్రుడు. ఎవరు కావాలో నువ్వే ఎంచుకో అన్నాడు. ఆమె అంటే భంగస్వనుడు స్త్రీ రూపంలో ఉన్న ఆమె సిగ్గుపడుతూ స్త్రీగా ఉన్నప్పుడు కలిగిన కుమారులను బ్రతికించమని ఇంద్రుడిని కోరుకుంది. అదేమిటి రాజా, మిగిలిన వారు నీ కుమారులు కాదా అని అడిగాడు. భంగస్వనుడు, వారు కూడా నా పుత్రులే, వారికి నేను తండ్రిని, వీరికి నేను తల్లిని. తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ గొప్పది కదా అని చెప్పింది. ఇంద్రుడు సంతోషంతో, రాజా, నీ సచ్చరిష్టకు సంతోషించాను, నీ కుమారులు అందరినీ కూడా బతికించేస్తానని చెప్పి మాట ఇచ్చి, రాజా నీకు ఇంకొక వరం కూడా ఇస్తాను, నువ్వు పోగొట్టుకున్న పురుషత్వం తిరిగి ఇస్తాను అన్నదానికి ఆమె, మహేంద్ర, నా కుమారులను బ్రతికించావు అదే చాలు, నన్ను స్త్రీగానే ఉంచు, నేను స్త్రీగానే ఉంటాను అని చెప్పింది. ఇంద్రుడు ఆశ్చర్యంతో, అదేమిటి రాజా, పురుషుడివైన నీవు స్త్రీగా ఉండిపోతాననటానికి కారణం ఏమిటి అని చెప్పి అడిగాడు. అప్పుడు ఆమె చెప్పింది, స్త్రీగా ఉన్న భంగస్వనుడు సిగ్గుపడి, మహేంద్ర, నేను స్త్రీగా ఉండటంలో ఆనందపడుతున్నాను, ఇందులో ఉన్న తృప్తి నాకు పుంసత్వంలో కనబడలేదు, కనుక ఇలాగే ఉండిపోతాను అని చెప్పింది. దేవేంద్రుడు నవ్వి అలాగే అగుగాక అని ఆశీర్వదించాడు అని ఈ కథ అంతా ధర్మరాజుకు చెప్పిన భీష్ముడు, యుధిష్ఠిర, ఇప్పుడు తెలిసిందా నీ ప్రశ్నకు సమాధానం అని అడిగాడు. స్త్రీ జన్మ యొక్క ఔన్నత్యం అర్థమైన ధర్మరాజు మౌనంగా తల పంకించాడు. ఒకటెకు జగములు వణుకున్, అగణితమై ఇద్దరు కూడిన అంబులు ఇగురున్, ఒక ముగ్గురాండ్రు కలిసిన సుగుణాకర పట్టపగలే చుక్కలు రాలున్. దానికి తెలుగులో అర్థం ఏంటంటే, ఒక్క ఆడది ఉంటేనే లోకాలు వణికిపోతాయి, ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే సముద్రాలే ఎగిరిపోతాయి, ఇంకిపోతాయి, ముగ్గురు ఆడవాళ్ళు కలిస్తే ఇంకేముంది, పట్టపగలే నక్షత్రాలు రాలిపోతాయి. అంటే స్త్రీ చాలా శక్తివంతురాలని ఈ భావం. కాబట్టి మాతృత్వంలోనే ఉన్నది ఆడజన్మ సార్థకం. అమ్మా అని అనిపించుకున్న స్త్రీమూర్తికి గౌరవం ఇలా పిలుచుకున్నా, మానవజాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, రాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువ అని అనుకున్నా, అపురూపమైనదమ్మా ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలే అనుకున్నా, ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం, ఆడదే సంతోషం మగవాడికి ఆడదే సుఖం అని అనుకున్నా, ఇలా స్త్రీమూర్తి గురించి మనం ఎన్ని చెప్పుకున్నా స్త్రీత్వంలో ఉన్నటువంటి గొప్పతనం మాతృత్వంలో ఉన్నటువంటి గొప్పతనంతో సమానం. స్త్రీ జాతి ఉన్నది కాబట్టే ఈ సృష్టి కొనసాగుతోంది. ఎందరో గొప్ప మేధావులకు జన్మనిచ్చింది ఈ స్త్రీమూర్తి.
ఎందరెందరో విజ్ఞానులను సృష్టించింది, సంస్కారవంతులను సృష్టించింది. మంచివాళ్ళను ఎలా సృష్టించబడ్డారో ఆమె గర్భాన జన్మించిన వాళ్ళలో చెడ్డవాళ్ళు అలాగే రాక్షస గణం కూడా మరి అభివృద్ధి చెందింది. ఎవరు ఎలా ఉన్నా సరే ప్రతి ఒక్కరి మీద మమతానురాగాలు, అభిమానాలు, ప్రేమ, త్యాగం అన్నీ కలబోల్సినటువంటి వ్యక్తి అమృతంగమయి అమ్మ స్త్రీమూర్తి. మరి స్త్రీమూర్తికి వందనాలు చేద్దాం, శిరసాభివందనాలు చేద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.